OG sequel or prequel ఏదో ఒకటి ఉంటుంది అనే విషయం అయితే బయట సీరియస్గా చర్చ జరుగుతోంది. ఇది ఈ ప్రీక్వెల్లో ఎవరుంటారు, ప్రీక్వెల్ మీదే ఎక్కువ డిస్కషన్ జరుగుతోంది. ఎందుకంటే సుభాష్ చంద్రబోసు, అలాగే ఇక్కడ ఈ సినిమాలో చూపించినటువంటి ఓజస్ గంభీర తండ్రి పాత్ర, నేపథ్యము, ఇండియా టు జపాన్ ట్రావెల్, అలాగే ఆజాద్ హింద్ ఫౌజ్లో ఆయన ప్రయాణము, స్వతంత్ర పోరాట ఆకాంక్ష, అలాగే జపాన్లో నడిచినటువంటి ఈ సమురాయిలకి అదర్ గ్యాంగ్కి మధ్యలో గొడవలు, ఈ ఎపిసోడ్ అంతా కలిపి ఒక సీరియస్ సినిమా అవుతుంది అని ఆయన ఫీల్ అవుతున్నాడు. సుజిత్ ఫీల్ అవుతూ అది చేస్తాను అనే విషయం ఆయన చెప్తూ వస్తున్నాడు రిపీటెడ్గా. అయితే ఇందులో పవన్ కళ్యాణ్ని ఎలా వాడబోతున్నారు అనేది ఒక క్యూరియాసిటీ. పవన్ కళ్యాణ్తోనే చేస్తారా, లేకపోతే ఆ తండ్రి పాత్రలోకి ఇంకెవరినైనా తీసుకుంటారా అంటే డ్యూయల్ రోల్ చేయలేదు పవన్ కళ్యాణ్ ఇప్పటిదాకా. ఈ సినిమా మొదటి డ్యూయల్ రోల్ అవుతుంది అనేటువంటి ఒక చర్చ నడుస్తోంది. అందుకని డ్యూయల్ రోల్ చేస్తారా, లేకపోతే ఆ ఫాదర్ క్యారెక్టర్లో చిరంజీవి గారిని పెట్టి డ్రైవ్ చేసేటువంటి అవకాశం ఏమైనా ఉందా అనేది కూడా అభిమానుల మధ్య ఒక డిస్కషన్ నడుస్తున్నట్టుగా వినిపించిన మాట. అంటే చిరంజీవి గారి స్ట్రైచర్కి కూడా సెట్ అవుతుంది, ఆయనతో ఒక స్వతంత్ర పోరాట యోధుడి క్యారెక్టర్ చేయించటము, పీరియాడికల్ డ్రామా ఆ రోజుల్లో ఆజాద్ హింద్ ఫౌజ్ రోజుల్లో ఇక్కడ తెలుగు ప్రాంతాల నుంచి అట్రాక్ట్ అయ్యి ఆయన సైన్యంలో చేరి, సుభాష్ చంద్రబోస్ గారి సైన్యంలో చేరి ఇక్కడ జరిపినటువంటి కార్యక్రమాలు కొంచెం ఆ తరహా సన్నివేశాలు ఆయన మీద వర్కౌట్ అవుతాయి, ఆడియన్స్ కూడా ఎమోషనలైజ్ అవుతారు. అలా డ్రైవ్ చేస్తూ ఆ క్యారెక్టర్ మీదుగా ప్రీక్వెల్ నడిపేస్తే పవన్ కళ్యాణ్ని కొద్దిగా వాడుకుని, పరిమితంగా వాడుకుని అలా చేస్తారు అనే, అలా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆయన సినిమా ఇండస్ట్రీలోనే ఉన్నారు, సినిమాలు చేస్తున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్తో టైంకి సంబంధించినటువంటి గొడవ ఉంది, ఆయనతో ఆ సమస్య లేదు కాబట్టి ఆయన్ని వాడుకుంటూ, రెండోది వీళ్ళిద్దరూ కలిసి చేసినటువంటి సినిమా కూడా లేదు పవన్ చిరంజీవి, కాబట్టి అది కూడా వర్కౌట్ అవుతుంది. అంటే అదొక సెల్లింగ్ పాయింట్ అవుతుంది. అందుకని ఆ ధోరణిలో సినిమా చేస్తే బాగుంటుందని జనాలు కోరుకుంటున్నారు. చాలామంది పర్టికులర్గా పవన్ కళ్యాణ్ అభిమానులు ఆయన అవైలబిలిటీ లేకపోవడం, పవన్ కళ్యాణ్ అవైలబిలిటీ తగ్గటం వలన దాని ప్రభావం ఈ సినిమా కథ మీద పడింది అనేది చాలామంది రివ్యూస్లో చెప్పిన మాట. అది ఇబ్బంది పెట్టింది. నిజానికి ఆయన అనుకున్న లైన్ అనుకున్నట్టుగా ఎగ్జిక్యూట్ చేయలేకపోయాడు. కొన్ని పరిమితులు తెలియకుండానే ఏర్పడ్డాయి. అంటే తను ఒక మాట అన్నాడు, ఒకవేళ సీక్వెలో ప్రీక్వెలో తీస్తే పవన్ కళ్యాణ్ డేట్స్ని ఎలా హ్యాండిల్ చేస్తారంటే, ఆయన అప్పట్లో మాకే ఆఫర్ ఇచ్చాడు, ఎన్ని రోజులు కావాలంటే మేమేదో చెప్పాము, ఆయన దానికి ఓకే చెప్పాడు, దాన్ని అటు ఇటు జరగలేదు. ఆయన అది జరగకపోవడం వల్ల మేము సఫర్ అయ్యాం. ఈసారి అలా కాదు, మీరు కథతో ట్రావెల్ అవ్వండి, కథకు అవసరమైన డేట్లు మేమే తీసుకుంటాం అనే పద్ధతిలో ఒక డీల్ మాట్లాడుకుంటే తప్ప కుదిరేటట్టుగా లేదు అని ఒక ఇంటర్వ్యూలో సుజిత్ అభిప్రాయపడ్డాడు. సో ఆయనతో ఆ ప్రాబ్లం ఉంది కాబట్టి ఆ తండ్రి క్యారెక్టర్లో చిరంజీవి స్థాయి నటుడిని పెట్టేస్తే కొంత లీజర్ దొరుకుతుంది. అంటే ఎమోషనల్గా జనాల్ని కనెక్ట్ చేయటము, ఒక మల్టీ స్టారర్ మూవీగా మార్చటము, పాన్ ఇండియా లెవెల్లో దీన్ని డ్రైవ్ చేయడానికి ఒక అవకాశం కూడా దొరుకుతుంది. అలాంటి ప్రయత్నం ఏదైనా జరుగుతోందా అనేది చాలామంది క్యూరియస్గా ఎదురు చూస్తున్నారు. తండ్రి క్యారెక్టర్ ఎవరు చేయబోతున్నారు, పవన్ కళ్యాణ్ ఫాదర్ రోల్ ఎవరు కనిపించబోతున్నారు, అలాగే సుభాష్ చంద్రబోస్ క్యారెక్టర్లో ఎవరిని తీసుకోబోతున్నారు అనేది ఒక సీరియస్ డిస్కషన్ అయితే నడిచిపోతుంది అభిమానుల్లో. ఇప్పటివరకు వాళ్ళ వైపు నుంచి అధికారిక సమాచారాలు ఏమీ లేవు. నిన్న జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ఎక్కడా ఆ చర్చ జరగలేదు, ఎవరు ఏమిటి అనేది. ఒకటైతే పవన్ కళ్యాణ్తో చేయించాలనే ఉద్దేశం సుజిత్లో కనిపిస్తోంది. అంటే ఫాదర్ క్యారెక్టర్ కూడా పవన్ కళ్యాణ్తో చేయిస్తే అది మొదటి డ్యూయల్ రోల్ సినిమా అవుతుంది, అంటే అది ఒక రికార్డు. మరి అంత టైం ఆయన ఇస్తాడా? ఆ బర్డెన్ తీసుకోవటం కంటే కూడా ఇంకొక పెద్ద తారను తీసుకుని ఆ క్యారెక్టర్లో నడపడం ద్వారా కమర్షియల్గా ఉపయోగపరుచుకుంటే ఎలా ఉంటుంది అనేది అభిమానుల గొడవ. మరి అభిమానుల గొడవ దర్శకుడు మన్నిస్తాడా లేదా అనేది చూద్దాం.